నెల్లూరు ప్రెస్ భవన్లో ఆంధ్రప్రదేశ్ బీసీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర నాయకులు బెల్లంకొండ చిన్నయ్య రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా నిర్వహించిన కుల జనగణన నామమాత్రంగా నిర్వహించారని విమర్శించారు. ఫిబ్రవరి 2వ తేదీ వరకు గడువు ఇచ్చి ఎవరికి వారు సచివాలయాలు నమోదు చేసుకోవాలని చెప్పడం సరైన చర్య కాదని, పారదర్శకంగా ఇంటింటికి తిరిగి కుల జన గణన చేపట్టాలని, మరో 2 నెలలు పొడిగించి కార్యక్రమం నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ గౌడ్, కోమార విజయమ్మ, ఆరంబాకం చంద్రశేఖర్, విజయలక్ష్మి, వెంకటరత్నం, వేణు తదితరులు పాల్గొన్నారు.
మా అంచనాలు మాకున్నాయి. కానీ ముఖ్యమంత్రికి గతంలోనే ఈ మధ్యనే మేము చెప్పున్నాము, కలెక్టర్ ద్వారాగా, మీడియా ద్వారాగా. కానీ ఈ కులగణన జరిగితే అట్టడుగునున్న జాతులకు అన్నిటికి కూడా న్యాయం జరుగుతుందనే ఒక ఉద్దేశంలోనే 2010లో కేంద్ర ప్రభుత్వం మీద మేము కులగణన చేయాలని ఆనాడు కులగణన జరిపేటప్పుడు ముందుగానే మేమేమి చేసామంటే ఈనాటికి కూడా లెక్కలు అనేది బయట పెట్టలా. కానీ ఈనాటికి బీహార్లో అక్కడ ముఖ్యమంత్రి కులగణన చేపట్టిన తర్వాత ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మేము సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకనంటే ఈ జాతులకన్నిటికీ న్యాయం జరగాలని అంటే కులగణన ఒకటే దానికి పరిష్కారం.
కుల గణన ఏదో చేశామని మమ అనిపించుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి అన్నదే లేదు. ఎందుకంటే మేము 56% ఉన్నాము బీసీలుగా. ఈ కులాల వారీగా మాకు జనాభా లెక్కల ప్రకారం మా బీసీ సోదరులు మేము ఎంతమంది ఉన్నామని చెప్పి మేము కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల నుంచి 10 సంవత్సరాల నుంచి అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది, మేము సంతోషించాం, ఏదో చేస్తున్నారు మా సోదరులు అని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు దాన్ని ఎలా అయిందంటే మేము అడిగాం కనుక చేస్తున్నాము, చేయబడుతున్నాము, చేయబోతున్నాం అని చెప్పి ప్రకటన చేసి అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసుల దగ్గర బీసీ సోదరులందరూ పిలిచి ఒక సమావేశం పెట్టి మీకు ఎంతమంది ఉన్నారని చెప్పి మేము డేటా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ బీసీలకి ఎక్కడ న్యాయం జరుగుతుందో మాకైతే అర్థం కావట్లేదు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఏ విషయంలో అయినా కానీ ముందుగా బీసీలమే మీకే పట్టం కడతామని చెప్తున్న ప్రభుత్వాలు ఈరోజు దేనికి పట్టించుకోకుండా ఎక్కడ ఏ బిల్లునైనా కూడా పాస్ చేయకుండా మహిళల బిల్లులని అయ్యని వీడిని తెచ్చి ఈరోజు మేము ఏం అడగట్లేదు. కులగణన ఏమిటి, మాకున్న రైట్స్ మాకు రావాలంటే మా బిడ్డలు ఉద్యోగం పరంగా ఎవరైనా బలంగా మేము బాగా బాగుపడాలంటే మా బిడ్డల భవిష్యత్తు కోసం విద్యపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎవరైనా కానీ మేము ఒక సంస్థగా బాగు పెద్ద ఇదిగా రావాలని మేము ఆలోచిస్తుంటే దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ కులగణనని వెల్లడించకుండా తొక్కిపెట్టారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక అధికారాలు ఇచ్చారు. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసుకోవచ్చని కేంద్రం సూచించిన మేరకు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కులగణన చేయటం అనేది చాలా సంతోషం. కానీ కేవలం 10 రోజులు మాత్రమే టైం ఇచ్చి ఈ 10 రోజుల్లో ప్రభుత్వ అధికారి చేత కాకుండా కేవలం వాలంటీర్ల చేత మాత్రమే ఈ కులగణన చేశారు. ఇది మా అనుమానం ఏంటంటే, సుప్రీంకోర్టు మనకు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటంటే కేవలం 50% మించి రిజర్వేషన్ ఉండకూడదని గతంలో సుప్రీంకోర్టు తీర్మానం ఇస్తే ఆ తీర్మానానికి సవరణ చేస్తూ మళ్ళా సవరణ తీర్మానం సుప్రీంకోర్టు ఇచ్చింది. అధికారిక గణాంకాలు ఉంటే విద్యా ఉద్యోగాల్లోనూ రాజకీయ రిజర్వేషన్ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్మానించిన మేరకు మేము కులగణన కావాలని చెప్పి బీసీ కులాలన్నీ కూడా జాతీయ స్థాయిలో అందరూ డిమాండ్ చేస్తున్న మేరకు చేశారు.
ఈ కులగణన జరగాలని, బలహీన వర్గాలు యొక్క రక్షణ హక్కులు నలిగిపోయాయని అనేక సమస్యల మీద 2010లో రథయాత్ర ప్రారంభమైంది. ఆ రథయాత్ర ప్రారంభమైనప్పుడు అనేక గ్రామాల ద్వారా ఈ బస్సు పోతూ ఉంటే కులగణ జరగాలని, కులగణ జరిగితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క రాజ్యాధికారానికి దగ్గరవుతారన్నటువంటి మా రథాన్ని స్వాగతించినటువంటి విలేకరులకు ప్రత్యేక ధన్యవాదాలు. రథం పోతూ ఉంటే అక్కడ ఆ ప్రజలు వేసినటువంటి పుష్పాలు, విలేకరులు పరిగెత్తుకుంటూ వచ్చి తీసినటువంటి దృశ్యాలు ఈరోజు నా కళ్ళ ముందు కనపడుతున్నాయని చెప్పి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు భారత ప్రధానిని కానీ, రాష్ట్రపతిని కానీ, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులను కానీ శాసించేటటువంటి కులాలు, గద్దెనెక్కించేటటువంటి కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు తప్ప మరొక కులాలు కాదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. అటువంటి కులాలు ఈనాడు మాకు రాజ్యాధికారం వైపు పోవాలంటే మా కులాల లెక్క చెప్పండి అని అడుగుతున్నారంటే ఈ కులాల యొక్క అమాయకత్వాన్ని సొమ్ము చేసుకుంటున్నారా అనేటటువంటిది ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ కులాల ఆవేదన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనేక పార్టీలు ఈనాడు బీసీలకు పెద్దపీట వేశాం, ఎస్సీ ఎస్టీ మైనారిటీల్ని దగ్గర చేర్చుకుంటున్నామంటే వాగ్దానాలకే పరిమితం అవుతారా? నేను అడుగుతున్న ఒక్క మాట, మైనారిటీలకి న్యాయం జరుగుతూ ఉందా? వాళ్ళ రేషియో ఎంత? వాళ్ళు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎంతమంది? వాళ్ళు ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది? ఒక్క కులాన్ని ఈనాడు ప్రస్తాపించా న్యాయం జరిగిందా? లేదు, మచ్చుకైనా లేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ నేను అడుగుతూ ఉన్న అడవిలో తిరిగేటటువంటి సింహాలకు లెక్క కడుతున్నారు, ఏనుగుల్ని లెక్క కడుతున్నారంటే అర్జించిన రోడ్ల మీద గర్జించినటువంటి ఈ కులాల యొక్క ఆర్తనాదాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వినపడలేదా అని అడుగుతున్నాయి ఈ సంఘాలు, ఈ రథయాత్ర అని చెప్పి మనం చేస్తూ, ఇప్పుడు తూతూ మంత్రంగా జరిగినటువంటి కులగణన పరిగణనలోకి రాదు కాబట్టి 2-3 నెలల గడువును పొడిగించి నిజమైనటువంటి కులాల గణన జరగాలితే తప్ప నిజమైనటువంటి స్వాతంత్ర ఫలాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలు అందుకోవని చెప్పి మనవి చేస్తూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.